ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, హైదరాబాద్తో సహా 8 జిల్లాలకు కూడా హై అలర్ట్ ప్రకటించారు, బయటికి రాకండి అంటూ. సో వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక వినాయక చవితి పర్వదినం వేళ కుండపోత వర్షాలు కురుస్తూ ఉండడంతో పండుగ శోభ కనుమరుగైంది. రోడ్లన్నీ కూడా జలమయం అవడంతో వ్యాపారులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక బంగాళాఖాతంలో ఉన్న అల్పపీడనం ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ క్రమంలో హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే కనుక రాష్ట్ర ప్రజలకు బిగ్ అలర్ట్ జారీ చేసింది. రాబోయే 2 గంటల్లో 8 జిల్లాల్లో కుండపోత వర్షాలు అయితే కురుస్తాయని హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా చూస్తే హైదరాబాద్, కామారెడ్డి, మెదక్, మేడ్చల్, రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట, యాదాద్రి, భువనగిరి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. మిగతా 24 జిల్లాలకు కూడా ఎల్లో అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. సో ఆయా జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా తెలిపింది. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలందరూ కూడా ఇళ్లలో సురక్షితంగా ఉండాలని, ముఖ్యంగా పిల్లలు ఎవరైతే ఉంటారో వారు వినాయక మండపాలకు వెళ్ళేటప్పుడు తల్లిదండ్రులు కాస్త జాగ్రత్తలు అయితే తీసుకోవాలని చెప్తున్నారు. ముఖ్యంగా గణేష్ నవరాత్రి ఉత్సవాల నేపథ్యంలో లైటింగ్ సెట్లు, విద్యుత్ తీగలకైతే దూరంగా ఉండాలని హెచ్చరించారు. చాలా చోట్ల మండపాలు వేసినప్పుడు కాస్త లైటింగ్లు అవన్నీ పెడుతూ ఉంటారు కాబట్టి ఆ కరెంటు వైర్ల దగ్గర కానీ, డీజే బాక్సుల దగ్గర ఉన్న వైర్ల దగ్గర కానీ పిల్లలతో వెళ్ళినప్పుడు మటుకు కొంచెం జాగ్రత్త తీసుకోవాలని అయితే చెప్తూ ఉన్నారు. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.